ఈ రోజుల్లో విద్యార్థుల్లో ఒత్తిడి పెరిగిపోతుందండి. పరీక్షల వల్ల అయితేనేమి, మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలనేటువంటి తపన అయితేనేమి, ఉద్యోగాలు సాధించాలనేటటువంటి వల్ల అయితేనేమి, మంచి ర్యాంకు తెచ్చుకోవాలన్నటువంటి ఉద్దేశంలో అయినా రకరకాల కారణాల వల్ల వాళ్ళు ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఈ స్ట్రెస్ రకరకాలైనటువంటి అనర్థాలకు దారితీస్తుంది. అసలు స్ట్రెస్ ఎందుకు కలుగుతుంది స్టూడెంట్స్కి? స్ట్రెస్ వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏంటివి? అసలు స్ట్రెస్ మంచిదా కాదా? ఎందుకు స్ట్రెస్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి? ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? వీటన్నింటినీ మనము ఈ కార్యక్రమంలో భాగంగా చర్చించుకుంటున్నాం. సో దాంట్లో ఫస్ట్ వన్ స్ట్రెస్ చూడండి. సో పిల్లలు స్ట్రెస్ వల్ల ఇట్లా తల పట్టుకుంటున్నారు, హెడేక్ వస్తుంది, మొహాన్ని దాచుకుంటున్నారు, బాబోయ్ నాకు అంటే వాళ్ళు ఒత్తిడని చెప్పుకోలేరు, కానీ వాళ్ళ బాధని మనము స్ట్రెస్గా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు పడేటటువంటి మానసిక బాధని మనం స్ట్రెస్గా అర్థం చేసుకోవచ్చు. ఒత్తిడి, అసలు స్ట్రెస్ అనేది మంచిదా కాదా ఫస్ట్ అది చూద్దాం. శాస్త్రవేత్తల ప్రకారంగా ఒత్తిడి అనేది కొంతవరకు మంచిదే. ఒత్తిడి దేనితోనూ పోల్చొచ్చు అంటే ఒక టైర్లో ఉన్న ఒక గాలితోనూ పోల్చొచ్చండి. ఆ టైర్లో గాలి వాహనం నడవడానికి అవసరం. ఒత్తిడి కూడా అలాంటిదే. కొంతవరకు ఒత్తిడి వల్ల మనం పనులు చకచకా చేసుకోగలుగుతాం. ఈరోజు ఈ పని చేయాలనేటటువంటి ఒత్తిడి కొద్దిగా జరుగుతుంది. అదే ఒత్తిడి ఎక్కువ అవుతుంది అంటే టైర్లో గాలి ఎక్కువ అవుతుంది, నిర్ణీత ప్రెషర్ కంటే ఎక్కువ అవుతుంది, టైర్ పేలిపోతుంది, యాక్సిడెంట్ అవుతుంది. అంటే ఒత్తిడి ఒక టైర్లో గాలి లాంటిది, కొంతవరకు మంచిదే, ఎక్కువైతే పేలిపోయి నష్టం జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుంది. స్టూడెంట్స్లో కూడా అంతే, పెద్దవారిలో కూడా అంతే. నిజమైన ఒత్తిడి అంటే మంచి ఒత్తిడి అంటారు, అది కొంతవరకు మంచిదే. దీనివల్ల మనం రెగ్యులర్గా ఏదైనా హోంవర్క్ చేసుకోవడం, చేయాలనేటటువంటి తపన ఉండడము, చదువుకోవాలనే తపన ఉండడము, ఇది కొంతవరకు మంచిదే. కానీ ఇది ఎక్కువైతేనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం ఇక్కడ ఎక్కువైతే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ గురించి నేర్చుకుంటున్నాం. ఒత్తిడి అనేది పూర్తిగా చెడ్డది, 100కి 100% చెడ్డది అనడానికి వీల్లేదండి. కొద్ది శాతం ఉండాలి, కొంతవరకు మంచిదే. కానీ 99.999% ఇది స్టూడెంట్స్లో చాలా ఎక్కువైపోయి ఇతరత్ర రకరకాల ప్రాబ్లమ్స్కి, ఆరోగ్యమైనటువంటి సమస్యలకి, మానసిక సమస్యలకి, చివరికి సుసైడ్ దాకా వెళ్ళిపోవడము, నేర ప్రవృత్తి, ఇట్లా రకరకాలైనటువంటి వాటిని తీసుకుంటుంది. మనం ఇక్కడ అసలు ఒత్తిడికి గల కారణాలు ఏంటివి, వాటిని ఎట్లా ఎదుర్కోవాలి, ముఖ్యంగా స్టూడెంట్స్, పెద్దల యొక్క పాత్ర ఏంటనేది క్లియర్గా చూద్దాం మనం.
ఒత్తిడికి గల కారణాలు ఏంటివి అంటే ఒక స్టూడెంట్స్కి ఎందుకు ఒత్తిడి జరుగుతోంది, ఒత్తిడికి ఎందుకు లోనవుతున్నాడు అనేది ముందుగా గమనించాలి. అది మనం గమనించవచ్చండి. పేరెంట్స్ కూడా తమ పిల్లలు ఎందుకు ఒత్తిడికి గురవుతున్నారో చూసుకోవచ్చు. తమకు తాముగా స్టూడెంట్స్ కూడా అసలు తాము ఒత్తిడికి ఎందుకు గురవుతున్నారు అనేటువంటి కారణాలు పరిశీలించుకోండి. ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, మనము ఎందుకు ఒత్తిడికి గురవుతున్నాము, మనంతట మనమే, ఎవరో మన ఒత్తిడిని గుర్తించే బదులు మనంతట మనమే స్టూడెంట్గా మీరు ఒత్తిడి నేను ఎందుకు గురవుతున్నాను, ఏ కారణం వల్ల గురవుతున్నాను అనేది చూసుకోండి. కొన్ని మీకు సంబంధించిన కారణాలు ఉండొచ్చు, మీకు సంబంధం లేని కారణాలు కూడా ఉండొచ్చు. మీకు సంబంధించిన కారణాలైతే మీరు తప్పనిసరిగా దాన్ని తగ్గించుకోగలుగుతారు. అంటే ఆ కారణాన్ని తగ్గించుకోవడం వలన ఆటోమేటిక్గా ఒత్తిడి అనేది తగ్గుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. కొన్నింటిని మనం ఒత్తిడి గల కారణాలను చూద్దాం. చూడండి, why do children experience stress? చిన్నప్పుడైతే రకరకాల బయటికి అంటే పాటీ ట్రైనింగ్ అంటారు, అంటే సో మలమూత్ర విసర్జన జరిగేటప్పుడు చేసుకునేటటువంటి ఒత్తిడి కావచ్చు, ఫ్యామిలీ చేంజెస్ వల్ల, టీజింగ్ అండ్ బుల్లింగ్ అంటే ఏంటి అంటే ఇతరులు గేలి చేయడం వల్ల కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా విడిపోతే కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చనిపోతే కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్కు దూరంగా ఉంటే కావచ్చు, ఇలా రకరకాల కారణాలండి. ఓకే, స్కూల్లో ఒత్తిడి కావచ్చు, హోంవర్క్ ఒత్తిడి కావచ్చు, టీచర్లు పెట్టేటటువంటి కొంచెం ప్రెషర్ కావచ్చు, బాగా చదువుకోవాలని పేరెంట్స్ పెట్టేటటువంటి ప్రెషర్ కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల స్టూడెంట్స్ ఒత్తిడికి గురవుతున్నారు. ఈ ఒక్కటి మనం పక్కన పెడదామండి. ఇవన్నీ కారణాలు అయితే మనకు అకాడమిక్ ప్రెషర్ అంటాం. అంటే సో మనకు అకాడమిక్స్లో బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, నీవే ఫస్ట్ ర్యాంక్ రావాలి, నీకే ఫస్ట్ ర్యాంక్ రావాలి, 100కి 100 మార్కులు రావాలి అనేటటువంటి సో స్ట్రెస్ ఉండొచ్చు. ఓకే, స్కూల్లో ఒత్తిడి ఉండొచ్చు. తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీలో ఎవరైనా విడిపోవడము, ఇంకా ఫ్యామిలీ సమస్యల వల్ల పిల్లల మీద జరిగేటటువంటి ఒత్తిడి, లేదా విద్యార్థుల మీద ఉండేటటువంటి ఒత్తిడి కావచ్చు, పేరెంట్స్కి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల పిల్లల మీద ఉండేటటువంటి ఒత్తిడి కావచ్చు, తర్వాత ఎవరైనా వాళ్ళని గేలి చేయడము, వాళ్ళని కొట్టడము ఇలాంటివి కావచ్చు. అంటే మనం ఇక్కడ పేరెంట్స్ కూడా ఒత్తిడి ఎందుకు గురవుతున్నారు అనేది చూసుకుంటే పిల్లలకు దాని నుంచి బయటపడేయచ్చు. ఏదైనా ఒక సమస్యకు మనకు పరిష్కారం కనుగొనాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కారణాలను వెతుక్కోండి. ఆ కారణం ఏంటిదో కనుక్కోండి, కారణం ఏంటో చూసుకోండి. కారణం తెలిస్తే పరిష్కారం దొరికినట్టే. అందుకే మనము ఎక్కువ ఫోకస్ దేని మీద చేస్తున్నాము అంటే రీజన్స్, కాజెస్, ఒత్తిడి గల కారణాలను చూస్తున్నాం మనం. పిల్లల్లో ఒత్తిడి ఎక్కువ కావడానికి గల కారణాలను ముందు వెతికి పట్టుకుంటున్నాం. వీటికి ఆపోజిట్గా వ్యవహరిస్తే ఆటోమేటిక్గా అది ఒత్తిడిని దూరం చేయగలిగినటువంటి ఒక టెక్నిక్ అవుతుంది, ఒక ప్రక్రియ అవుతుంది.